Hello friends, hi, good afternoon to all of you. So ఇవాళ నేనైతే ఉద్యోగుల కోసం మంచి గుడ్ న్యూస్ అయితే తీసుకొచ్చానండి. సో మనకు పిఎఫ్ ఉద్యోగులు ఎవరైతే ఉంటారో సో వాళ్ళ కోసం అయితే ఒక మంచి గుడ్ న్యూస్ అయితే అందనుంది. సో ఇంతకీ ఆ గుడ్ న్యూస్ ఏంటి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ అలాగే బిఫోర్ that అయితే నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, సో that ఎలాంటి ఇన్ఫర్మేషన్ కానివ్వండి మీకైతే నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో మనకు సెప్టెంబర్ 1, 2014 నుంచి కూడా ఈపీఎస్ పెన్షన్ కోసం అయితే మినిమం మన పిఎఫ్ ఏదైతే శాలరీ లిమిట్ ఉంటుందో అది 15,000 అయితే ఉండేది కదా అండి. సో ఇప్పుడు 15,000 ఉన్నందుకు మనకు వచ్చేసి పెన్షన్ ఎవ్రీ మంత్ ఎంత వస్తుందో ఒకసారి నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఇప్పుడు దీనిపైన మనకు అప్డేట్ అయితే రావడం జరుగుతుందండి. సో 15,000 పెన్షన్ మనకు శాలరీ ఏదైతే ఉంటుందో సో దీనికి మనం పెన్షన్ చూసుకున్నట్లయితే వన్స్ మనం రిటైర్మెంట్ అయిన తర్వాత 7,500 పర్ మంత్ పెన్షన్ అయితే వస్తూ ఉంటుందండి. సో ఇప్పుడు చాలామంది పిఎఫ్ ఉద్యోగులు కానివ్వండి రిక్వెస్ట్ చేస్తూ వస్తున్నారు కేంద్రానికైతే, సో మన శాలరీ ఏదైతే లిమిట్ ఉంటుందో అది పెంచాలి అనేసి, 15,000 నుంచి 21,000 అయితే చేయండి అనేసి. సో దీనిపైన మనకి ఇప్పుడు పాజిటివ్ రెస్పాన్స్ అయితే రానుందండి as soon as possible. In case కానీ 21,000 మనకు లిమిట్ పెడితే కానీ మనకు మంత్లీ పెన్షన్ వచ్చేసి 10,050 రూపీస్ అయితే వస్తుందండి. సో ఇది ఒక ఇంత మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలి. అంతేకాకుండా సో దీనిపైన మనకు అఫీషియల్గా ఇన్ఫర్మేషన్ కూడా యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ అయితే రానుంది. సో వన్స్ దీనిపైన ఇన్ఫర్మేషన్ వచ్చిన తర్వాత డెఫినెట్లీ నేనైతే ఒక మంచి వీడియో అయితే చేస్తానండి. బట్ ఇన్ కేస్ 21,000 చేస్తే మనకు మంత్లీ 10,050 రూపీస్ అయితే వస్తుందండి. ఆల్మోస్ట్ మనకి 2,500 అయితే ఎక్స్ట్రాగా వస్తుంది. సో ఇలా ఉండడం వలన మనకు ఫ్యూచర్లో వన్స్ రిటైర్మెంట్ అయిన తర్వాత మనకు ఎలాంటి ఇష్యూ అయితే ఉండకుండా, ఫినాన్షియల్గా ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండకుండా ఉంటుందండి. సో మొత్తానికైతే ఇది ఒక మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలి. So thank you for watching and వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. లైక్ చేస్తే ఇంకా కొంతమందికి అయితే ఇన్ఫర్మేషన్ షేర్ అవుతుంది, సో that వాళ్ళకు ఎంతో కొంత యూస్ఫుల్ అయితే అవుతుంది. సో ఫైనల్లీ అయితే నా ఛానల్ని సపోర్ట్ చేయండి అండ్ అలాగే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, సో that మరిన్ని మంచి అప్డేట్స్ అయితే మీకు నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. So thank you once again and bye అండి.